47వ లా. ఇమాజిన్ చేయండి, నువ్వు చాలా కష్టపడి పనిచేసావు, ప్రతి ప్లాన్ ని నువ్వు మూవ్ చేసావు, ప్రతి ఒక్క ఛాలెంజ్ ని కూడా ఫేస్ చేసావు, ఫైనల్ గా నువ్వు గెలిచావు కూడా, నీకు జాబ్ వచ్చింది, ఒక ఫేమ్ వచ్చింది, ఇంకొక రెస్పెక్ట్ కూడా వచ్చింది, నువ్వు అనుకున్నది కూడా నువ్వు సాధించావు. దాని తర్వాత నువ్వు దాన్ని స్టాప్ చేసే బదులు నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తున్నావు, ఇంకొంచెం ముందుకు వెళ్ళనికి చూస్తున్నావు. ఇక సేమ్ విక్టరీ నువ్వు దేనికోసం అయితే తప్పించినావో అది నీకే అగనిస్ట్ గా మారుతుంది. కొంచెం వింతగా ఉంటుంది, కానీ ఇదే 47వ లా మ్యాజిక్. విక్టరీలో ఎక్కడ ఆపాలి అనేది కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే సక్సెస్ అనేది ఒక ట్రిక్కీ థింగ్. ఏ మూమెంట్ లో అయితే నువ్వు టేస్ట్ చేస్తావో ఇంకా నీకు కావాలి అనుకుంటావు, కానీ నువ్వు ఆకలిని ఆపలేకపోయావంటే అది ఒక అత్యాశ అవుతుంది. ఆ అత్యాశ నువ్వు బిల్డ్ చేసిన ప్రతి ఒక్క దాన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తుంది. హిస్టరీలో మొత్తానికి కూడా చాలా మంది ప్రజలు ఎంతో కోల్పోయారు. వాళ్ళు వీక్ గా ఉండటం వల్ల కాదు, ఎప్పుడు గెలవటం ఆపాలి అనేది. పవర్ అనేది ఒక ఫైర్ లాగా, నువ్వు దాన్ని ఎంత కంట్రోల్ చేస్తావో అంత వామ్ ఉంటుంది, అంత లైట్ కూడా ఉంటుంది. నువ్వు దాన్ని వైల్డ్ గా గ్రో చేపించావంటే అది నిన్ను కూడా కాల్ చేస్తుంది. విక్టరీ తర్వాత నీ ఎమోషన్స్ ఒక ప్రైడ్, ఎగ్జైట్మెంట్, ఈగోని బిల్డ్ చేస్తుంది. ఇక అవే నీకు బిగ్గెస్ట్ ఎనిమీస్ అవుతాయి. నువ్వు నమ్ముతావు నువ్వు దేన్ని కోల్పోవని. ఇక అక్కడనే మిస్టేక్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కీ ఏంటంటే ఆ మూమెంట్ ని నువ్వు రికగ్నైజ్ చేయాలి, ఎప్పుడు ఆపాలి అనేది, ఎప్పుడు వెనకడుగేయాలనేది. ఒక సెక్యూర్ ని పెట్టుకో, ఎక్కడి దాకా గెలవాలి, ఎక్కడి నుంచి వదిలేయాలి అని. ఎందుకంటే నిజమైన పవర్ గెలవటం మాత్రమే కాదు, ఎంతవరకు నాకు చాలు అనిపిస్తుందో అంతవరకు. నెపోలియన్ బోనపార్ట్ మన సిరీస్ లో ఇంకా హిస్టరీలో ఒక గ్రేటెస్ట్ మిలిటరీ మైండ్. ఒక చిన్న ఫ్రెంచ్ ఆఫీసర్ నుంచి ఫ్రాన్స్ కి ఒక ఎంపరర్ అయ్యాడు. అతని రెవల్యూషనైజ్డ్ వార్ఫేర్ యూరోప్ పవర్స్ ని మొత్తం డిఫీట్ చేసింది. ఒక ఎంపైర్ ని బిల్డ్ చేశాడు, అది కాంటినెంట్స్ వరకు విస్తరించింది. దాని తర్వాత అతను ఒక మిస్టేక్ చేశాడు, అదే ఆపకపోవడం. యూరోప్ మొత్తంలో అతని కంట్రోల్ ఉన్నాక కూడా అతనికి ఇంకా కావాలనిపించింది. రష్యా కోసం ఏం చేశాడు, అతని ఎంపైర్ ని అక్కడ కూడా ఎక్స్పాండ్ చేద్దామని. మరి రిజల్ట్ ఏమైంది? ఒక డిజాస్టర్. అతని ఆర్మీ ఐస్ లో ఫ్రోజ్ అయిపోయింది. రష్యన్ వింటర్ లో ఆకలితోని అలానే పడిపోయారు. కొన్ని వేల మంది సోల్జర్స్ చనిపోయారు. ఎంపైర్ మొత్తం కొలాప్స్ అవుతుంది. ఇంకా కొంచెం కొంచెంగా అతను ప్రతి ఒక్కటి కోల్పోయాడు. నెపోలియన్ ఎనిమీస్ ని మాత్రమే డిఫీట్ చేయలేడు, అతని ఓన్ విక్టరీని కూడా డిఫీట్ చేసుకున్నాడు. అతను కావాల్సిన దానికంటే ముందుకు వెళ్ళనీకి చూశాడు. ఒకవేళ అతను ఎర్లీగానే స్టాప్ చేసి ఉంటే, దొరికినంత వాటిలోనే సంతోషపడి ఉంటే డెకేడ్స్ వరకు అతని రూల్ నడుస్తుండేది. కానీ అతను ఆగకపోవడం వల్లనే అతను ప్రతి ఒక్కటి కోల్పోయాడు. ఇండియన్ ఎగ్జాంపుల్ లో కూడా ఎంపరర్ అశోక మౌర్యన్ ఎంపైర్ లో గ్రేటెస్ట్ రూలర్. ముందున్న సంవత్సరాలలో అశోక ఒక కాంకరర్. ఇండియా మొత్తంలో అతని ఎంపైర్ ని ఎక్స్పాండ్ చేశాడు. ప్రతి ఒక్క కింగ్డమ్ ని క్రష్ చేస్తూ వెళ్ళాడు. అతని ఫైనల్ కాంక్వెస్ట్ ఎక్కడొచ్చింది? కళింగ వార్ లో. అతను ప్రతి ఒక్కటి చేంజ్ చేశాడు. అతను వార్ ని గెలిచాడు, కానీ ఒక హారబుల్ కాస్ట్ ని కూడా గెలిచాడు. కొన్ని వందల వేల మంది ప్రజలు చనిపోయారు. విలేజెస్ కూడా డిస్ట్రాయ్ అయినాయి. నదులు కూడా రక్తంతోని పారాయి. బ్యాటిల్ ఫీల్డ్ లో నిల్చొని శవాలని చూస్తూ ఉన్నాడు. అశోక రియలైజ్ అయింది ఏంది? ఒక గ్రేటెస్ట్ విక్టరీ అతనికి ఒక గ్రేటెస్ట్ డిఫీట్ ని తీసుకొచ్చింది. ల్యాండ్స్ ని కాంకర్ చేయొచ్చు, కానీ ప్రశాంతతని కోల్పోయాడు. ఇక అక్కడనే అతను స్టాప్ చేశాడు, యుద్ధాలని ఆపేశాడు, ఒక బుద్ధిజంలోకి వెళ్ళాడు. పీస్ ని ఇంకా మొరాలిటీని, వాయిలెన్స్ ని పక్కన పెట్టి వాటితోటి నడిచాడు. అశోక ఈ లాని నేర్చుకున్నాడు. అతి కష్టమైన వేలో అయినా గానీ అతను నేర్చుకున్నాడు. అతను ఆ మార్క్ నుంచి ముందుకు వెళ్ళాడు. కానీ అతనికి తెలిసిన విషయం ఏంటంటే ఇంకా లేట్ కాకముందుకే ఆపేద్దామని. ఈ లా రాజులకి ఇంకా జనరల్స్ కి మాత్రమే కాదు, ఇది ప్రతి ఒక్కరికి కూడా. మీరు ప్రతి ప్లేస్ లో కూడా చూస్తారు. బిజినెస్ లో కూడా కంపెనీ ఎప్పుడైతే ఎక్స్పాండ్ అవుతూ ఉంటుందో, ప్రాఫిట్స్ కోసం ఎండ్లెస్ గా చేజ్ చేస్తూ ఉంటుందో, అది క్రాష్ అయ్యే వరకు వాళ్ళకి ఆ విషయం అర్థం కాదు. ఇంకా పర్సనల్ లైఫ్ లో కూడా ఆర్గ్యుమెంట్ ని విన్ అవుతూనే ఉంటారు ప్రతిసారి. కానీ విన్ అయిన ప్రతిసారి ఆ ప్రజల్ని కోల్పోతూ ఉంటారు. లాస్ట్ లో ప్రజలు ఎవరైతే అతి పెద్దగా అచీవ్ చేస్తారో వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేయలేరు, వాళ్ళు కంపేర్ చేస్తూనే ఉంటారు. అది లవ్ అయినా, రెస్పెక్ట్ అయినా, పీస్ అయినా, పవర్ ఇంకా సక్సెస్ ప్రతిసారి ఒక అబద్ధమే చెప్తుంటది. నువ్వు గెలిచిన తర్వాత కూడా నువ్వు ఇంకొంచెం చేయొచ్చు. కానీ నిజమైన ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉంటుంది? నాకు ఇంతటితో చాలు, ఇంతకంటే ఎక్కువ నాకు వద్దు అని డిసిజన్ తీసుకుంటారో వాళ్ళే పడకుండా నిల్చుంటారు. ఈ విజ్డమ్ ని మన లైఫ్ లో ఎలా అప్లై చేయాలంటే, నీ లిమిట్స్ ని నువ్వు డిఫైన్ చేయి. నువ్వు స్టార్ట్ చేసే ముందే నీ గోల్ ని నువ్వు తెలుసుకో. నువ్వు ఎప్పుడైతే దాన్ని రీచ్ అవుతావో అప్పుడు ఆపేయి. విక్టరీ తర్వాత హంబుల్ గా ఉండు. షో ఆఫ్ చేస్తూ దాన్ని పుష్ చేస్తా అంటే నీ ఎంజాయ్మెంట్ ని నువ్వు కోల్పోతావు. ఏదో ఒక మూమెంట్ లో నువ్వు పడతావు. ప్రైడ్, అత్యాశ, ఈగో ఇవి సక్సెస్ తర్వాత చాలా పెరిగిపోతాయి. అందుకనే వాటిని చెక్ చేస్తూ ఉండాలి. ఇలాంటి చరిత్ర విషయాలని తెలుసుకోండి. ఎవరైతే హైగా రైజ్ అయ్యారో వాళ్ళు ఎలా ప్రతిదీ కోల్పోయారని. ఇప్పుడు ప్రపంచంలో కూడా ఈ ట్రాప్ లో ఎలా పడుతున్నారంటే, ఒక్కసారి సంపాదించిన తర్వాత వాళ్ళకి కళ్ళు కనిపించవు. వాళ్ళు ఏమనుకుంటారు, ఈ మూమెంటం జీవిత కాలం వరకు ఉంటుందని. కానీ నిజానికి అది ఉండదు. అతిపెద్ద అల కూడా ఎప్పుడైతే ఒడ్డుకొస్తుందో అది కూలిపోవాల్సిందే. ఇక్కడ ట్రాప్ ఏంటంటే నిన్ను ఎవ్వరూ ఆపలేరు అనేది మీరు నమ్మకండి. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లనే డిస్ట్రక్షన్స్ అవుతాయి. ఈవెన్ గెలుపులో కూడా ఒక చిన్న విత్తనంని నాటండి, ఒక కాషన్ లాగా, అదొక రిమైండర్ లాగా, నువ్వు ఏదైతే చేసావో దాన్ని కోల్పోకుండా ఉండనీకి. ప్రపంచాన్నే నెపోలియన్ కాంకర్ చేశాడు, కానీ కోల్పోయాడు. ఎప్పుడైతే ముందుకు అడిగేశాడో ఇంకా ముందుకు వెళ్దామని. అశోక కళింగానే గెలిచాడు, కానీ ఎప్పుడైతే ఆపేశాడో అప్పుడే అతనికి ప్రశాంతత వచ్చింది. ఇక్కడ రెండు స్టోరీస్ చెప్పేది ఒకటే ట్రూత్ ని. విక్టరీ ఎప్పుడు వస్తుందంటే నువ్వు ఎక్కడ దాకా వెళ్తున్నావని కాదు, నువ్వు ఎక్కడ ఆపావో అక్కడ మాత్రమే. ఎందుకంటే చివరిలో పవర్ఫుల్ మూవ్ ముందుకు సాగడమే కాదు, ఎక్కడైతే నాకు సాలిగా అని ఆపుతారో అక్కడనే ఉంటుంది.